మన boat ready. Hi friends, welcome to my style experiments. Experiment ఏంటనుకుంటారా? ఈరోజు ఎక్స్పెరిమెంట్ అయితే ఏమీ లేదు. పిల్లల్ని అయితే వాటర్ దగ్గర తీసుకొచ్చి ఆడిద్దామని అయితే అనుకుంటున్నాను. సెలవులన్నీ అయితే అయిపోయి పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్ళి ఎక్కడికైనా తీసుకెళ్ళి అనుకుంటే వాళ్ళకి ప్యూర్గా ఉండే వాటర్తో, అంటే చూసారు వాటర్ చాలా నీట్గా ఉంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వాటర్ అది కొండ మీద ఊరుతుంది అనమాట. ఆ ఊరిన వాటర్ ఏంటంటే కొండ కిందకి అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వాటర్ని అయితే ఆపి ఒక స్విమ్మింగ్ పూల్లా తయారు చేసి దాంట్లోనైతే పిల్లల్ని ఆడిద్దామని అనుకున్నాను. ఆడించడంతో పాటు వాళ్ళకి చిన్న బోట్లాడిది కూడా తయారు చేసి ఇద్దాం అనుకుంటున్నాను. చూడండి, మా పిల్లలందరినీ ఎలాగ ఆడిస్తానో చూసి నా వీడియోని అయితే లైక్ చేయండి. మినీ వాటర్ ఫాల్, ఇది మా మినీ వాటర్ ఫాల్. ఎలాగుంది మా మినీ వాటర్ ఫాల్? వైల్డ్గా ఫ్రెండ్స్, మనమైతే ఉదయం ఒక వాటర్ ఫాల్స్ లాంటిది అయితే, అంటే ఒక రివర్ లాంటి దాన్ని ఆపేసి మనం స్విమ్మింగ్ పూల్ లాగా అయితే రెడీ చేసాం. దాంట్లోనే ఒక బోట్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే వాటర్ బాటిల్తో బోట్ రెడీ చేసి మా పిల్లలు సెలవులు, వేసవి సెలవులు మొత్తం ఇంట్లో ఉన్నారని బోర్ కొడుతుందంటే వాళ్ళ కోసం చెప్పి ఇదైతే నేను ఏర్పాటు చేశాను. ఎర్లీ మార్నింగ్ వచ్చి అయితే రెడీ చేస్తాను. ఇప్పుడైతే మీరు రెడీ అయ్యేసి వచ్చి, మళ్ళీ అందరు రెడీ చేసి వచ్చి, నేను కూడా రెడీ అయ్యి చూస్తున్నారు కదా, ఉదయం ఒకలాగా ఉన్నాను, ఇప్పుడు ఒకలాగా ఉన్నాను. అయితే ఇప్పుడు రెడీ చేసింది వాటర్ బాటిల్తో ఒక బోట్ అన్నది రెడీ చేసి పిల్లల్ని అందరూ ఆడిస్తాను. చూడండి, రండి, మనం బోట్ అయితే రెడీ చేస్తాం, రండి నాతో.
ఇది అందరు తాగొచ్చు.
మనమైతే రివర్ దగ్గరికి వెళ్ళి ఇవైతే ఓపెన్ చేసి మనం ఒక బోట్ అనేది రెడీ చేద్దాం.
ఇది ఉంచండి మీరు.
కిందకు వచ్చేయండి నాతో పాటు.
మనమైతే ఇక్కడైతే రెడీ చేద్దాం. దీనికోసం అయితే నేను కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చాను. చూద్దాం. ఇది water bottles అయితే తీసుకొచ్చాను. మనమైతే water bottle తెచ్చాం కదా, ఈ water bottle అయితే కింద పంపేస్తున్నాను. చూస్తున్నారు కదా. రెడీ. మనమైతే water bottles అయితే తీసుకొని వచ్చాం కదా, దీంతో ఒక చిన్న బోటు తయారు చేసి మా పిల్లలందరినీ బోటు మీద కూర్చోబెట్టి ఆడిపిస్తాను. చూడండి ఎలా బోట్ ఎలా రెడీ చేస్తాను అనుకున్నారా? దీనికోసం సెలో టేప్ అన్నీ తీసుకొని వచ్చాను. వాటితో అయితే మంచి బోటు ఒకటి తయారు చేస్తాను. ఇదేంటంటే బాటిల్స్ అన్నీ ఒకలాగా ఉండవు కాబట్టి దీనికోసం ఒక ఎదురుకర్ర అయితే తీసుకొని వచ్చాను. ఎదురుకర్ర అంటే అనుకోవచ్చు మీరు, బ్యాంబో ట్రీ అనమాట. బ్యాంబో ట్రీ ఒక తీసుకొని వచ్చాను. అది మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని దాంతో అనేది ఒక చిన్న బోట్ లాగా అయితే రెడీ చేసి పిల్లల్ని దాంతో ఆడిస్తాను. చూద్దాం రండి. మనమైతే bottle అయితే తీసుకున్నాం కదా, ఈ bottle మూత ఏదైతే ఉందో వాటర్లో మునిగితే వాటర్ ఇదేలాగా ఉంది. దానికోసం నేను చిన్న టేప్ అయితే దీనికి చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ టేప్ అయితే చేస్తున్నాను. అన్ని బాటిల్కి ఈ రకంగా అయితే నేను టేప్ చేసేస్తాను, ఎందుకంటే ఎయిర్ బయటికి వెళ్లకుండా వాటర్ లోనికి వెళ్ళకుండా దానికోసం అని చెప్పి టేప్ అయితే చేస్తున్నాను. ఈ రకంగా అన్ని బాటిల్కి నేను టేప్ అయితే చేసేస్తాను ఇలాగా క్యాప్కి. వాటర్ బాటిల్తో బోట్ చేద్దాం అనుకున్నాను. దానికోసం 15 bottle అయితే లైన్కి పెట్టాను. ఇంకో 15 bottle పక్కన పెట్టి రెండు 15 15 30 బాటిల్తో అయితే ఒక బోట్ లాగా అయితే తయారు చేసి పిల్లల్ని దాంట్లో ఆడిద్దాం. చూద్దాం అదే మునుగుతుందా తేలుతుందా అని చూద్దాం.
16 మా ఆయన బుర్ర, మా ఆయన బుర్ర మీరు మర్చిపో.
రావణాసురునికి మించి కాదు నేను. ఓకే, మనమైతే bottle అయితే ఈ రకంగా తయారు చేసుకున్నాం. ఇదైతే స్టెబిలిటీ వాటర్లో ఉండలేదు కాబట్టి దీనికి ఒక ఎదురుకర పెడతాను, బొంగు తెచ్చాను కదా, ఆ బొంగు కూడా కట్ చేసి దీని సైజులో అయితే ఒక చిన్న బోట్ లాగా అయితే కట్ చేసి చేస్తాను. చూద్దాం. ఏదైతే బోట్ చేయాలనుకున్నాం కదా దానికోసం ఎదురుకర కావాలన్నా దాన్ని అయితే నాకు నచ్చిన అంటే నాకు ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను బొంగుని. అమ్మా లిలే అటే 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 ముందుకే.
భయపడుతుంది మీ అన్నయ్య.
ఓకే
ఓకే, 15 తీసుకోవాలి.
ఆపే. ఓకే, నాకైతే దెబ్బ తగిలింది చూస్తున్నారు కదా. బోటు చేయడం కాదు కానీ మేమైతే దెబ్బలు అయితే తగిలించుకుంటున్నాం.
మనమైతే కర్రలు అయితే కట్టుకున్నాం కదా, దానికైతే మనకు ఆపోజిట్ రెండు కర్రలు అయితే కట్టుకున్నాను. ఒక దానికైతే ఇది పెడుతున్నా, ఇలా పెట్టేసి ఇంకోటి సేమ్ దాని పక్కన ఇంకోటి పెడుతున్నా, ఇలా పెడుతున్నా. పెట్టి దీని మీద మనం ఏదైతే ఇంకోటి కట్టుకున్నాం కదా ఒక ఫ్రేమ్ లాగా, ఈ ఫ్రేమ్ అయితే దాని మీద అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి ఇప్పుడు ఈ రెండిట్లు కలిపి నేనైతే తాడుతో అయితే గట్టి కట్టేస్తాను. తాడుతో అయితే గట్టి కట్టేసి దీన్ని అయితే వాటర్లో ఒకటం చూద్దాం, వాటర్లో వదిలితే ఎలా వస్తుంది అన్నది. తాడైతే పెట్టాం కానీ అది అంత అనిపించట్లేదు. దాంతోపాటు టేప్ కూడా యాడ్ చేసి పెడదాం. మన ఆల్రెడీ టేప్ అయితే ఉంది కదా, టేప్తో అయితే వేసేది. దా టేప్ అయితే వేస్తున్నాం. bottle దగ్గరికి, bottle దగ్గర. ఓకే అలాగే. ఓకే
ఇంకా
ఇటు నాకు రైట్. మనమైతే అడ్డగా అయితే వేసాం కదా, ఇప్పుడు నిలువుగా స్ట్రైట్గా అయితే వేస్తున్నాం టేపు. చూద్దాం, ఎందుకంటే నాకు అది స్టెబిలిటీగా అనిపించలేదు. చూద్దాం ఇలా కూడా వేసి చూద్దాం. మనకి టేప్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇది వాటర్లో వేసి తేలుతుందో ములుగుతుందో. మనమైతే దీన్ని ఇప్పుడు వాటర్లో వేయడానికి వెళ్దాం.
చూద్దాం మేడం.
అలా వెళ్తుంది.
మనమైతే మార్నింగ్ వచ్చి రెడీ చేసాం కదా, అదైతే పిల్లలు ఇప్పుడు దాకా ఆడారు. ఇది ఎక్కించి ఆడిద్దాం అనుకున్నాను కదా. ప్రజెంట్ అయితే పిల్లలందరూ మంచి ఆడి ఆడి అలసిపోయి ఉన్నారు. బోట్ రెడీ అయ్యే టైం కల్లా బాగా ఆడేశారు. ఇప్పుడు బోట్ అయితే వేసిన తర్వాత ఆడిద్దాం పిల్లల్ని కూడా. నేనైతే పైకి ఎక్కి వేస్తాను బోటు. ఓకే, నేను పైనుంచి బోట్ వేస్తున్నాను. చూద్దాం. మన బోట్ రెడీ. నేనే దిగుతాను ఫస్ట్ బోటు మీద. ఆహా ఆహా, ఆ మర్ర మనలా తెదే. చేతులు చేతులు అనుకో, సైడ్ నుంచి అనుకోవాలా అలాగా, అది అలాగా, అది సూపర్, అంతే వెళ్తుంది.
అది వెనక్కి బుగ్గులు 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 బుగ్గులు.
బాగానే ఉంది water bottle అయితే, బాగానే ఉంది. వీడి కాసింది, మనకు కాయట్లేదు. వీడి బరువుకి సరైంది, మన బరువుకే చాలలేదు ఇది.
మీరు 15 లీటర్ల వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, దాంతో చేసుకోవాలా మీరు?
రా మహా రా. అయ్యో.
తీసుకొచ్చా.
భాగ్య బాగాలేదు, అది మట్టి వరకు కింద పడిపోతుంది.
ఏ బోటు బోటు బోటు.
నీళ్ళు బాగా వచ్చింది.
మా బోట్ అయితే సూపరు. మా పర్యాటకులను అయితే బాగా
ఆకర్షిస్తుంది.
ఆకర్షిస్తుంది.
కడుపు ఆవిడింది.
వేరే వాళ్ళు ఎక్కుతారు.
తడిపోతావు, వచ్చేయితే వచ్చే వచ్చే తడిపోతుంది.
చేపల దొర.
రెండు రా.
తిప్పు ఇటు, తిప్పు ఇటు, తిప్పు.
బాగా పైన.
ఈ వీడియో కనుక మీకు ఎలాగనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా నా వీడియోకి లైక్ చేస్తున్నారు అనుకుంటాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ మటుకు కొట్టడం మటు మర్చిపోకండి. Thank you for watching my videos.